ఒంటరిగా వస్తున్న తనను ఎదుర్కొనే ధైర్యం లేకనే ప్రత్యర్థులు తన చెల్లెళ్లను రాజకీయాల్లోకి లాగి లబ్ధి పొందాలని చూస్తున్నారని సీఎం జగన్ ధ్వజమెత్తారు. వైఎస్ఆర్ పేరును తుడిచేయాలని చూస్తున్న వారితో జతకట్టిన వాళ్లు వైఎస్ వారసులు ఎలా అవుతారని ప్రశ్నించారు. వైఎస్ఆర్ జిల్లా పులివెందుల్లో నిర్వహించిన బహిరంగ సభలో షర్మిలారెడ్డి, సునీతారెడ్డిపై పరోక్షంగా జగన్ విమర్శలు సంధించారు. సభ అనంతరం పులివెందుల వైకాపా అభ్యర్థిగా సీఎం జగన్ నామినేషన్ వేశారు.
వైఎస్ఆర్ ఓ జగన్ల మీద లేనిపోని ముద్రలు వేసి దెబ్బ తీయటానికి ఓ బాబు, ఓ దత్తపుత్రుడు, ఓ వదినమ్మ వీరంతా ఎంతో దుర్మార్గంగా ప్రయత్నిస్తున్నారు. వీరి కుట్రల్లో వీరికి తోడు ఈ మధ్యకాలంలో కొత్తగా వైఎస్ఆర్ వారసులమని మీ ముందుకు వస్తా ఉన్నారు. అదే కాంగ్రెస్, అదే టీడీపీతో కలిసిపోయి మన శత్రువులతో చేతులు కలిపి వారి పార్టీల్లో చేరిపోయినా వీరా వైఎస్ఆర్ వారసులు అని అడుగుతా ఉన్నాను. వివేకం వివేకం చిన్నారను అన్యాయంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించిన వారితోనే సంఖ్యాబలం లేకపోయినా కూడా ప్రలోభాలతో, అధికార బలంతో ఓడించిన వారితోనే ఈరోజు చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతా ఉన్నారు అనంటే దానికి అర్థమేమిటి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. తన సొంత లాభం కోసం, రాజకీయ స్వార్థం కోసం కుట్రలు చేస్తా ఉన్నారు అన్నది గమనించమని చెప్పి కూడా కోరుతా ఉన్నా.